హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V A natural talks. ఈరోజు the most favourite recipe అని చెప్పొచ్చు, మైసూర్ పాక్ అండి. మనకి సేమ్ స్వీట్ షాప్లో తెచ్చుకున్న విధంగానే ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఈ కప్పుతో కొలత తీసుకుంటున్నాను. మీరు ఏ గ్లాస్ కానీ కప్ కానీ సేమ్ ఇదే కొలతలు ఫాలో అవ్వండి. టూ కప్స్ షుగర్ తీసుకున్నాను, అలాగే వన్ కప్పు వాటర్ అన్నమాట. వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ అంతా కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. మరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని టూ కప్స్ షుగర్కి టూ కప్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అది ఆయిల్ అనేది హీట్ అవ్వాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, షుగర్ అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనము పాకం రెడీ చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా నురుగు వచ్చే విధంగా పాకం అనేది చేసుకోవాలి. మనకి ఈ విధంగా నురుగు వస్తే మనకు పాకానికి దగ్గరగా వచ్చినట్లు. ఇలా ఫింగర్తో మనం చూసుకున్నట్లయితే మనం ఇలా తీగ అనేది బ్రేక్ అవ్వకుండా వచ్చేయాలన్నమాట. సో అప్పుడు మనకి షుగర్ పాకం అనేది రెడీ అయిపోయినట్లు. నేను టూ కప్స్ వరకు షుగర్ తీసుకున్నా కదా, వన్ కప్పు శనగపిండిని జల్లించుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇది కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాకంలో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉంటలు అనేది లేకోకుండా పాకంలో బాగా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ చూసినట్టయితే మనకు శనగపిండి కూడా షుగర్లో బాగా ఉడుకుతుంది కదా. సో ఆలోపు మనము ముందుగా ఆయిల్ పెట్టుకున్నాం కదా, అది కూడా హీట్ అయి ఉంటుంది. మనము ఒక్కొక్క గరిట వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మనం శనగపిండి అనేది షుగర్ అంతా అబ్జర్వ్ చేసి ఉంటుంది కదా, ఇప్పుడు ఆయిల్ కూడా అబ్జర్వ్ చేసుకున్నంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఒక్కొక్క గరిట వేసుకోవాలన్నమాట. అలా అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేయకూడదండి. ఒక గరిట వేసాక అది శనగపిండిలో ఆయిల్ అనేది అబ్జర్వ్ అయ్యాక మనం నెక్స్ట్ గరిట వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇంకొక విషయం అండి, మనం ఆయిల్ అంతా అయిపోలేదు కదా, అప్పుడే మనకి మైసూర్పాక్ రెడీ అయిపోయింది అని అనుకోకూడదు. ఇక్కడ మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, సో అప్పుడు మనకి మైసూర్పాక్ అనేది రెడీ అయిపోయినట్లే. మనం ముందుగానే ఒక గిన్నెకి ఆయిల్ లేదా గీ అప్లై చేసుకొని రెడీగా పెట్టేసుకొని వెంటనే మనము ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, ఇలా పైన వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మనకి నచ్చిన విధంగా కట్ చేసుకొని ఒక ఫోర్ are five hours అలా వదిలేయాలి. మైసూర్ పాక్ అనేది చల్లగా అయ్యేంత వరకు మనం వదిలేయాలి. సో అప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మనం అలా వదిలేసిన వేడికి లోపల కూడా ఇంకా కుక్ అవుతూనే ఉంటుందన్నమాట.
ఇలా మూత పెట్టేసుకొని వదిలేసుకోవాలండి. ఈ కరెక్ట్ కొలతలు వన్ కప్పు శనగపిండికి two cup sugar, two cup oil, ఇంతే అండి. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. మనం పాకం పట్టుకునే విధానంలో ఉంటుంది అంతేను. సో ఇలా ఫైవ్ అవర్స్ తర్వాత చూస్తే ఇలా మొత్తం పీసెస్గా ఆటోమేటిక్గా అవే వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ మా బాబు కేక్ అనేసి కట్ చేయాలనే ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. సో ఇలా మొత్తం పీసెస్గా రెడీ చేసుకుంటే మనకి మైసూరు పాక్ అనేది రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు అండి. ఈ కొలతలు ఫాలో అవ్వండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching.